హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? తేనెతో దంపతుల చేత శివలింగానికి అభిషేకం చేపించారండి మా ఊర్లో. కందుకూరులోని శ్రీ రాములవారి గుడిలో రుద్రాభిషేకం చేశారన్నమాట. రుద్రాభిషేకం అనంతరం ఇలా అందరూ దంపతులు కూర్చున్న పూజ దగ్గర వాళ్ళందరి చేత తేనెతో అభిషేకం చేపించారు. ఆ పూజలో మేము కూడా ఉన్నామన్నమాట. సో అందుకని మేము కూడా చేసాము. తేనెతో అభిషేకం చేయడానికి ముందు ఇట్లాగా శివలింగాకారానికి అనేక రకాలతోటి అభిషేకాలు చేశారండి. వట్టి వేర్లతోటి, పూలతోటి, ఫ్రూట్స్ తోటి చాలా బాగా జరిగింది పూజ మాత్రం. నాకు కుదరక ఒక 2 డేస్ లేట్ అయింది అప్లోడ్ చేయడానికి వీడియో.
నీలలతో అభిషేకం.
పసుపు కుంకుమ రెండింటితో ఒకసారి అభిషేకం చేశారనమాట. ఎందుకంటే అర్ధనారీశ్వరుడు కదండి శివయ్య. ఒకవైపు అంటే లెఫ్ట్ సైడ్ అమ్మవారు కుంకుమతోటి, అయ్యవారికి పసుపుతోటి అన్నట్టు పసుపు కుంకుమ రెండింటితో చేస్తే ఇద్దరికీ ఒకసారి అభిషేకం అయినట్లు లెక్క అనమాట. ఎక్కడైనా సరే శివలింగాకారానికి కాకపోయినా వేరే చోట కూడా చేస్తారు. కానీ శివలింగాకారానికి మాత్రం ఇట్లా పసుపు కుంకుమతో చేయటానికి అర్థం అదన్నమాట. అర్ధనారీశ్వరుడు కాబట్టి పసుపుతోటేమో స్వామికి, కుంకుమతోటేమో అమ్మవారికి అనమాట.
నేను చాలా లాంగ్లో ఉన్నాను, జూమ్ చేసి మరీ వీడియో తీసాను అనమాట. మ్యాక్సిమం పర్లేదు కవర్ చేశాను. అంటే అక్కడ తక్కువ ప్లేస్లో అక్కడ అందరూ సేవ చేసే వాళ్ళు ఉండే, అక్కడేమో అది కనిపించట్లేదు. సో కవర్ కనపడినంత వరకు వీడియో తీయగలిగినంత వరకు తీసాను అనమాట.
అన్ని రకాల పూలని రేకుల్లాగా తీసి ఆ పూల రేకులతో కూడా అభిషేకంలాగా చేశారనమాట. చాలా రకాలు చేశారు. ఇంకా ఫ్రూట్స్ తోటి యాపిల్, దానిమ్మ, ద్రాక్ష, ఇంకా చాలా రకాల ఫ్రూట్స్, బనానా వీటితోటి స్వామివారికి కూడా ఇలాగ అభిషేకం చేశారు.
ప్రతి అభిషేకానికి ఒకసారి స్వామివారికి ఇలాగా కొబ్బరికాయ కొట్టి నైవేద్యం సమర్పించి హారతి కూడా ఇచ్చారండి. అలాగా ఒక ఆల్మోస్ట్ 10 టైప్స్ ఆఫ్ అభిషేకాలు కంప్లీట్ చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. పూజ దగ్గర కూర్చున్న వాళ్ళకి ఇలా మెడలో టవల్ వేశారండి. ఒక మాకేమో లేడీస్కి ఒక గిఫ్ట్ ప్యాక్ ఇచ్చారనమాట. ఇందులో ఏముందో చూపిస్తాను. ఈ గిఫ్ట్ ప్యాక్ వాళ్ళు అక్కడ ఇచ్చిన తర్వాత ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఓపెన్ చేశాను. దీపాలు అనిపిస్తుంది నాకు తెలిసి, మన కలర్స్ మెటీరియల్ దీపాలేమో మేబీ, చూద్దాం. కానీ <laughs> ఒక విషయం ఏంటంటే మనం కొనుక్కుంటూనే ఉంటాం, మనం కొన్న వాటి కంటే ఇలా గిఫ్ట్గా వచ్చిన వాటిలో ఏమున్నాయో చూడడానికి చాలా ఎగ్జైట్మెంట్ అనిపిస్తుంది కదా. సో ఇది వావ్, సూపర్ బాగున్నాయి కదా. కలర్ కాంబినేషన్ కూడా రెడ్ అండ్ బ్లూ ఇచ్చారు. ఒక 6 దీపాలు ఇచ్చారనమాట. నెక్స్ట్ టైం ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు ఈ దీపాలను యూజ్ చేస్తాను. నాకైతే బాగా నచ్చాయి. కార్తీక మాసంలో మా ఊర్లో జరిగిన రుద్రాభిషేకం పూజా కార్యక్రమ వివరాలు. Thank you for watching.